గత ప్రభుత్వం తీసుకొచ్చిన ఫార్మాసిటీని రద్దు చేసి టౌన్షిప్ కడుతున్నారని చెప్పి వార్తలు వస్తున్నాయి. అది ఎంత నిజమో కానీ ఫార్మాసిటీని రద్దు చేయడం కంటే దాన్నే ఏమన్నా ఇంకా మెరుగుపరిచి వేరే ప్లేస్లో టౌన్షిప్ ఏర్పాటు చేస్తే మంచిది. ఎందుకంటే ఫార్మాసిటీ వల్ల చాలా మందికి కూడా ఉపాధి కలుగుతుంది, ఉపాధి కలిగించే అవకాశం కాబట్టి అది కంపల్సరీ ఉండాలని చెప్పి ఆశిస్తున్నాను. నేను రోడ్ల మీదే తిరుగుతుంటా మన బైక్ ట్యాక్సీ హైదరాబాద్లో. ఇప్పుడు మన కోకాపేట దగ్గర ఉన్నా నేను, చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద కట్టడాలు అన్నీ కూడా మధ్యలో ఉన్నాయి నిర్మాణంలో. మరి అవన్నీ కూడా గత ప్రభుత్వమే ఉంటే కంటిన్యూ అయిపోతే ఒక ఐదు సంవత్సరాలు ఇంకా మంచి ఉపాధి దొరుకుతుంది, కంపెనీలకు కూడా మంచిగా ఉంటుంది. ప్లస్ నాలాంటి రోడ్ల మీద తిరిగే వాళ్ళకి, ట్రాన్స్పోర్ట్ మీద ఆధారపడిన వాళ్ళకి కూడా మంచి ఉపాధి కలుగుతుందని చెప్పి ఒక ఆశ ఉండే. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం కూడా మంచి చేస్తారని చెప్పి అనుకుంటున్నాను. కనీసం ఇంకా పెంచకపోయినా పర్వాలేదు, కానీ వీటిని తగ్గించకుండా ఉంటే మాత్రం మంచిదని చెప్పి ఆశిస్తాను. చూస్తున్నారు ఇప్పుడు మీరు చూడండి, ఈ కోకాపేట దగ్గర మరి ఇది చాలా మంది గుర్తుపడతారు. ఇది ఓఆర్ఆర్ పక్కనే పెద్ద పెద్ద రోడ్లు కానీ చూపిస్తున్నాను చూడండి, బిల్డింగ్లు ఇవన్నీ నిర్మాణంలో ఉన్నాయి. కొన్ని వందల కంపెనీలు, లక్షల కోట్ల పెట్టుబడికి మన భరోసా తెలంగాణ ఏరియా, తెలంగాణ ప్రదేశం అన్ని విధాలా కూడా సేఫ్టీ పరంగా బాగుంటుంది. దయచేసి ఈ ప్రభుత్వం ఇలానే ఉంచుతుంది అని చెప్పి ఆశిస్తున్నాను. మంచి చేస్తే ఇంకా మంచిది, చాలా మంచిది. మంచి చేస్తే గత ప్రభుత్వం కంటే మంచి చేసినంటే అసలు మేము మర్చిపోలేము కూడా మాలాంటి వాళ్ళం. ఉపాధి హామీ మెయిన్. ఇదే ఇంకా ప్రస్తుతానికైతే ఇట్లా అనిపిస్తుంది, కొంచెం బాగా అనిపిస్తుంది ఇక తిరుగుతుంటే మారిపోతుందేమో అని. ఎందుకంటే మీరు కొత్త వాళ్ళు కాదు, ఆల్రెడీ ఇంతకుముందు చేసిన ప్రభుత్వాలే కాబట్టి ఇక అప్పుడు లేనిది ఇప్పుడు ఏమవుతుంది అని చెప్పి కొంచెం డౌట్ అంతే. తెలంగాణ ప్రభుత్వం బెటర్ అనిపించింది, దానికని ఇంకా మీరు బెటర్ అని చేస్తారని చెప్పి ఆశిస్తూ ఒక పౌరుని కాబట్టి నేను కూడా ఈ రాష్ట్రంలో బతుకుతున్నాను కాబట్టి నా వెర్షన్ మీకు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.